ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మహాసరస్వత్యై నమః. శ్రీ ఏకనాథ భాగవతం పన్నెండవ రోజు పారాయణం, రెండవ అధ్యాయం. రెండవ అధ్యాయంలో ఒకటి నుంచి యాభైవ వచనం వరకు. ఓం తత్సత్. శ్రీకృష్ణ ప్రసన్న. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ రుక్మిణీ పాండురంగాభ్యా నమః. ఓం జనార్దనాయ ఓం శ్రీ జనార్దనాయ నమః. ఓ దేవాదిదేవా, మీకు జయకారాలు చేస్తున్నాను. మీరు కృపతో అవలోకించినప్పుడు విశ్వంలో విశ్వాత్మ వ్యాపించే ఉన్నాడన్న అనుభవం కలుగుతుంది. మీ గురు గురుత్వయోగం చేత ఇష్టకార్య సిద్ధి కలుగుతుంది. ఈ విశ్వంలో ఏ జగన్నివాసుడు ఉన్నాడో ఆయనపై విశ్వాసం పెట్టాలని మీరు చెప్పారు. అలా విశ్వాసం పెడితే మీరు ప్రసన్నులవుతారు. మీరు ప్రసన్నులైతే మీ పాదాల వద్దకు ప్రవేశం కలుగుతుంది. ఆ పాద కమలాల కృపాదృష్టితో అహం సోహం భావాల కౌగిలింతలను వదిలి వెంటనే ఒక్కసారిగా మీ కడుపులో ప్రవేశించాను. మీరు మా తల్లి అయి ఉన్నారన్న దృష్టితో మీ వైపు చూస్తే ఆ పితృత్వం కూడా మీలోనే కనిపిస్తుంది. దానికన్నా అధిక ఆశ్చర్యం ఏముంది? ఈ లోకంలో తల్లి తండ్రి వేర్వేరుగా ఉంటారు, కానీ ఈ రెండు ఏకజనార్దనుడిలో ఐక్యరూపమయ్యి దానితో నేను ఆయనకు బిడ్డనైపోయాను. అందువల్ల ఈ రెండు ప్రేమలను ఒకటి చేసి ఆ చిన్నపిల్లవాడిని పెంచి రోజు ఆత్మబోధ అనే కొత్త కొత్త పండుగలు చూపించారు, లేక చూపిస్తూనే ఉన్నారు. శివుడు, శక్తి, గణేశుడు, అలాగే విశ్వం, విష్ణువు, సూర్యుడు, ఇటువంటి అనేక నగలను స్వయంగా తమరు తమ ఇష్టానుసారం నాకే వేశారు.
ఈ విధంగా తమరు మీ బిడ్డలైన బిడ్డనైన నాకు తమ ఇష్టానుసారం భూషణ భూషణాలను ధరింపజేసి ఆ పండుగలను ఎప్పటికప్పుడు కృపాదృష్టితో మీరే చేస్తారు. పిల్లవాడికి దేహంపై ధగధగమనే నగలను పెట్టినప్పటికీ వాటి శోభ సుఖము అన్ అతనికి ఎలా తెలుస్తాయి? ఆ పండుగను తల్లే అనుభవించాలి. అలాగే నా చేత గ్రంథం చెప్పించి ఆ సుఖాన్ని జనార్దనులే పొందుతారు. మీ చిత్రత్నాల మాలను ప్రేమతో నా మడలో వేసి మీరు రక్షణ కోసం నిజాత్మ దృష్టితో నా వెనక పరిగెత్తారు పరిగెత్తుతారు. తండ్రి శ్రీ తండ్రి శ్రీమంతుడయి ఉంటే అతని పిల్లవాడికి లోకమంతా గౌరవిస్తుంది. అదేవిధంగా ఏకజ ఏకాజనార్దనులే ఏకనాథుని తమ వాడిని అనడం వల్ల అది అమాన్యత అయి ఉన్నప్పటికీ అధిక అమాన్య అమాన్యతకు అధిక మాన్యతకు నేను పాత్రుడినయ్యాను. పిల్లవాడికి స్వయంగా మాట్లాడటం తెలీదు, అందువల్ల తల్లే అతనికి మాట్లాడడం నేర్పుతుంది. అలాగే ఈ గ్రంథంలోని కథను గురు జనార్దనులే స్వయంగా నా చేత చెప్పించారు. ఆయన అక్కడ ఎంత చమత్కారం చేశారో చూడండి. శ్రీ భాగవతంలోని ఏకాదశ స్కంధానికి అర్థానికి అర్థాన్ని చివరికి మహారాష్ట్ర భాషలో మూర్ఖుడునైన నా నోటి వెంట చెప్పించారు. సరే, మొదటి అధ్యాయం శ్రవణం చేసి కురురాజు పరీక్షిత్ అలాగే కూర్చున్నాడు. రాబోయే కథాభాగం వినాలని అతనికి ఏం మనసులో అనిపించట్లేదు, మనసులో ఉన్నట్లు అనిపించట్లేదు. కారణం, ఇప్పుడు ఒకవేళ తను ప్రశ్నిస్తే అప్పుడు శుకాచార్యుడు శ్రీకృష్ణుని నిధనం యొక్క కథ చెబుతాడని ఆ రాజు మౌనంగా కూర్చున్నాడు. అతని మనసులోని ఆ అభిప్రాయాన్ని తెలుసుకున్నాడు శుకాచార్యుడు. ఓ పరీక్షిత్తు, ఈ అధ్యాయం మోక్షం యొక్క ప్రస్తావన అయి ఉందని తెలుసుకో. ఈ పదకొండవ స్కందం గొప్ప అలౌకికమైనది. ఇందులోని శ్లోకాలు ఒకదానికంటే ఒకటి సరళమైన సరళ సురసమై ఉండడంతో ఆత్మసాధన చేసే వాడికి ముక్తి సుఖం అడుగడుగునా కలుగుతుంది. అది విని రాజు సావధానుడయ్యాడు. ఎందుకంటే సుఖం అంటే అతనికి చాలా ఇష్టం.
అందువల్ల దానిని వినటం కోసం అతను తన సర్వాంగాలను చెవిగా చేసేశాడు. అది చూసి శుక్రాచార్యుడి శుకాచార్యుడి చిత్తానికి అత్యంత ఆనందం కలిగి ఆయన ఇలా అన్నాడు, నీవు మూర్తీభవించిన అవ అవధానమే అయ్యావు. ఇప్పుడు నీవు స్వస్థచిత్తుడవై గుప్త జ్ఞానాన్ని శ్రవణం చెయ్యి. రెండవ అధ్యాయంలో నారద వసుదేవుల సంవాద రూపణ నిరూపణ ఉంది. ఇందులో ముఖ్యంగా భాగవత ధర్మం యొక్క లక్షణాలు నిమి జయంతుల ప్రశ్న రూపంలో చెప్పబడి ఉన్నాయి. ముక్తలోకంలో ఎవరు అగ్రగణ్యులో, బ్రహ్మచారులకే ఎవరు శిఖ శిరోమణో, ఎవరికి యోగులు కూడా శిరసావందనం చేస్తారో, ఎవరు భక్త మండలిలో మండలిలో అత్యంత శ్రేష్ఠులో, ఎవరు బ్రహ్మరసాసాగరమో ఆత్మబోధకి పూర్ణచంద్రుడవుతాడో ఆ శుకయోగీంద్రుడు మాట్లాడుతుంటే కురువంశంలో రాజాధిరాజైన పరీక్షిత్తు వినసాగాడు. శుక్రాచార్యుడు శుకాచార్యుడు అన్నాడు, వ్యాసుడికి సాక్షాత్తు గురువు, నాకు కూడా పరమ గురువు, మహామునీశ్వరుడు అయిన నారదుడికి శ్రీకృష్ణుని భజనపై అత్యంత ప్రేమ ఉంది. శ్రీకృష్ణుడు తనంత తానే మునిజనులందరికీ దూరంగా పిండారకానికి పంపేసినప్పటికీ నారదుడు మాత్రం అక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ద్వారకలో కాలుడి యొక్క భయం ప్రవేశించదు. కారణం, అక్కడ స్వసామర్థ్యాలతో శ్రీకృష్ణుడు స్వయంగా ఉంటారు. ఒక్క ముహూర్తకాలం కూడా ఒకే చోట ఉండడని నారదుడికి దక్షుడి వల్ల ఒక శాపం ఉంది. కానీ ఆ శాపం హరికీర్తన హరికీర్తనలో నడవదు కనుక అతను కీర్తనలోనే నిరంతరం నిమగ్నుడై ఉంటాడు. ఎవరి కీర్తి కీర్తనలలో గాయన గానం చేయబడుతుందో ఆ లక్ష్మీపతి శ్రీకృష్ణుడు స్వయంగా ద్వారకలో ఉంటారు. అందువల్ల అక్కడ కూడా శాపం యొక్క బాధ కలగదు. అందువల్లనే నారదుడు అక్కడ నిరంతరం నివసిస్తాడు. నారదుడికి పరిపూర్ణ బ్రహ్మజ్ఞానం ఉన్న అతనికి సగుణ శ్రీకృష్ణమూర్తి ధ్యానం యొక్క ఇష్టమవుతుందంటే శ్రీకృష్ణుడు దేహధారి అయినప్పటికీ ఆయన దేహం కేవలం చైతన్యమయమే అవు అయి ఉంది. కనుక శ్రీకృష్ణుని భజన నారదునికి అత్యంత ప్రీతిపాత్రమయ్యింది. అలాగే శ్రీకృష్ణ భజన ముక్తులకే ఇంతగా వచ్చినప్పుడు ఆయన మరి ఆయనని భజించని అభాగ్యులు ఎవరుంటారు? ఆ నిరూపణే శుక్ర శుకాచార్యుడు చేస్తున్నాడు. ఓ రాజశ్రేష్ఠ నాయన విను.
ఈ ఉత్తమ సందేహాన్ని తీసుకుని కూడా శ్రీకృష్ణుణ్ణి భజించిన వారు మాయతో ఘోర దుఃఖంలో మృంగబడ్డారని తెలుసుకోవాలి. ఏ భగవంతుని కోసం ఆయన చరణ తీర్థాన్ని శిరస్సుపై ధరించి సదాశివుడు మహాశ్మశానంలో నివసించి ఆత్మ ఆత్మధ్యానంతో కూర్చుని ఉన్నాడో, బ్రహ్మదేవుడు ఎవరి కడుపులో జన్మించాడో అక్కడ మిగతా వారి సంగతి ఏమిటి? నర నరదేహాన్ని ధరించి కూడా నారాయణ్ణి భజించని వారు పూర్తిగా మృతులే. శ్రీకృష్ణుణ్ణి వదిలిపెట్టి నానా రకాల సాధనల దుఃఖాలలో పడే వారికి దృఢ సంసార బంధనం ఎప్పటికీ తప్పదు. శ్రీకృష్ణుని చరణాలను వదిలిపెట్టి కొందరు ఇంద్రాది దేవతలను భజిస్తారు. కానీ దేవతలకే మృత్యువు తప్పనిసరి అయినప్పుడు మరి వారిని భజించే వారికి మృత్యువు నుండి ఎవరు తప్పించగలరు? సర్వ ఇంద్రియాలు సరిగ్గా ఉండి కూడా శ్రీకృష్ణుని చరణాలను భజన చేయని వారు ఎక్కడికి వెళితే అక్కడ వారికి మృత్యువే తప్పకుండా వస్తుంది. అది క్షణక్షణం వారిని నాశనం చేస్తుంది. ఆ మహాముని నారదుడు ముక్తుడైనప్పటికీ నిరంతరం భజనా తత్పరుడై ద్వారకలోనే సదా సర్వదా ఉండేవాడు. అతనికి శ్రీకృష్ణునిపై అత్యంత ప్రేమ ఉండేది. ఆహా, నారదుడు ధన్యుడు. ఆయనకు ఎక్కడ చూసినా శ్రీకృష్ణుడే గోచరిస్తారు. ఆయన సదా సర్వదా హరినామ స్మరణలో ఉండి పరమానందంలో నిమగ్నమై ఉండేవాడు. ఎవరు శ్రీకృష్ణుని ఇష్టపడతారో, ఎవరికి శ్రీకృష్ణుడు అంటే అన్నిటికంటే ఇష్టమో, ఎవరి సాంగత్యం వల్ల జడజీవులను ముక్తి ప్రాప్తిస్తుందో ఆ నారదుడు ఒక్కరోజు ఆనందంతో నిండిపోయి సహజంగా వసుదేవుని గృహానికి వెళ్ళాడు. ఆయనను చూచి వసుదేవుడు చాలా ఆనందించాడు. ఆయన అతను ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఆసీనులయ్యేందుకు ఉన్నతాసనం సమర్పించాడు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే తన గృహానికి వచ్చిందని శ్రద్ధాభక్తులతో పూజ ప్రారంభించాడు. నారదుడంటే సాక్షాత్తు నారాయణుడే అన్న దృఢ విశ్వాసంతో అతను ఆయనను పూజించాడు. బంగారు పాత్రలో ఆయన చరణాలను కడిగి యథారీతిగా షోడశోపచార పూజ గావించాడు. అలా అత్యంత ప్రేమతో పూజ చేసి వసుదేవునికి తన ఆసనంపై ఆసీనుడయ్యాడు. అంతఃకరణలో అత్యంత ఆన ఆనందభరితుడయి సంభాషించడం మొదలుపెట్టాడు.
ఈరోజు మీరు తమంత తామే వచ్చి కృప చూపారు. అందువల్ల నేను అత్యంత భాగ్యశాలినయ్యాను. కేవలం మీ సాన్నిధ్యంతో దగ్గర అంటే దగ్గర ఉండడం వల్ల నేను కృతకృత్యుణ్ణయ్యాను. తల్లి కనిపించినప్పుడు పాప ఏడుపు ముఖంతో ఉంటుంది. కానీ తన తల్లి రాగానే పాప మనసులో పట్టరానంత ఆనందం కలుగుతుంది. దానికన్నా కూడా మీ ఆగమనం మరింత శ్రేష్టమైనది. కారణం, అది ప్రాణులకు నిత్య సుఖాన్ని కలిగిస్తుంది. తాము దీనజనోద్ధరణకై లీలలో పృథ్వీపై సంచరిస్తారు. తల్లి రాకని చూస్తే పాపకు నిత్య నూతనోత్సాహం కలుగుతుంది. కానీ మీ ఆగమనం దీనులందరికీ ఆత్మసుఖభోగాన్ని అనాయాసంగా లభింపచేస్తుంది. తల్లి ఇచ్చే సుఖం నశ్వరమైనది. మీ ఆగమనం వల్ల ప్రాప్తించే సుఖం శాశ్వతమైనది. దానితో పరానికి ఆవలి తీరంలో చిన్మాత్ర చిత్సుఖ భోగం ప్రాప్తిస్తుంది. మీరు భాగవత ధర్మ మార్గాన పయనించినారు పయనించిన వారు ప్రయాగ సంగమంలో నిష్కామ బుద్ధితో కోటి పుణ్యాలు ఆచరించినప్పుడే మాకు మీ దర్శన భాగ్యం కలుగుతుంది. నారద, మీరు భగవత్ స్వరూపులు. మీతో కలయికే మానవులకు నిష్పాపులను చేస్తుంది. మీరు కృపను కొంచెమే చూపినా దానితో అంతఃకరణలో చిత్స్వరూపం ముద్రించబడుతుంది. మీ యోగంతో భక్తికి అలౌకిక మహిమ పెరిగింది. మీ యోగం వల్లనే భక్తి సామర్థ్యం వ్యాపించింది. మీ యోగం వల్ల భక్తి భగవత్ స్వరూపమయ్యింది. మీరు మీ ఆత్మనిష్ట యోగం వల్ల చిత్స్వరూపులయ్యారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.